తెలంగాణ రాష్ట్ర సరిహద్దు కర్ణాటక రాష్ట్రం రాయచూరు ప్రాంతంలోని కాండ్రూరు గ్రామంలో వ్యవసాయ క్షేత్రంలో వరి సాగుతో సిరులు పండిస్తున్నారు మన తెలుగు రైతులు. సేంద్రియ పద్ధతిలో 130 ఎకరాల్లో ప్రతి ఏడాది వరి సాగు చేస్తున్నారు. అద్భుత ఫలితాలు సాధిస్తున్నారు. ఇంత పెద్ద మొత్తంలో సేంద్రియ పద్ధతిలో పంట సాగు ఎలా సాధ్యం? నేల చదును చేసుకోవడం మొదలు అధిక ఉత్పత్తిని సాధించేందుకు పంట సాగులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారో తెలుసుకుందాం ఇవాల్టి మన నేల తల్లి కార్యక్రమంలో. ఖరీఫ్ సీజన్ రాని వచ్చేసింది. పంటల సాగుకు రైతులు సమాయత్తమవుతున్నారు. వరి మొదలు మొక్కజొన్న, పత్తి, మిర్చి, అపరాలు, ఉద్యాన పంటల సాగుకు ఇదే అనువైన సమయం. ఈ నేపథ్యంలో ఖరీఫ్లో సేంద్రియ పద్ధతిలో వరి సాగు కోసం రైతులు భూమిని ఎలా సిద్ధం చేసుకోవాలి, పంటల సాగులో నేల తయారీ ప్రాధాన్యత ఏమిటి, దీనివల్ల రైతుకు కలిగే ప్రయోజనమేంటో రాయచూర్లో 130 ఎకరాల్లో వరి సాగు చేస్తున్న సేంద్రియ వ్యవసాయ రైతు రమేష్ మాటల్లో తెలుసుకుందాం.
మేము నేచర్ బార్న్ LLP అని ఒక సంస్థ ఏర్పాటు చేసుకుని దాని కింద ముగ్గురు పార్ట్నర్సు వెంకటరాజు గారు, రామలింగరాజు గారు, నేను కలిపి ఈ 150 ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామండి. ఇది ఐదు పంటలు కంప్లీట్ అయినాయి. ఇది ఆరో పంట. ఈ నేలలో మొదటి నుంచి కొద్దిగా చౌడు భూములు కృష్ణానది పక్కన ఉన్నవి. ఈ కెమికల్ విపరీతంగా వాడడం వలన, ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్స్ ఎక్కువ వాడడం వల్ల నేల మొదలే చౌడు భూములు అవ్వడం, దానితోటి కెమికల్ ఎక్కువ వాడడం వల్ల ఇంకా చౌడు బారిపోతా పంట దిగుబడి తగ్గిపోవడం, మొక్క నాటిన తర్వాత చనిపోవడం, నారు నాటిన తర్వాత చనిపోవడం, లేదా అది పంట పిలక దశకు వచ్చేవాడికి అంటే పొట్ట దశకు వచ్చేవాడికి క్షీణించిపోవడం, దిగజారిపోవడం, దుబ్బు, ఇన్ని రకాలుగా జరుగుతూ ఉండి ఈల్డింగ్ తగ్గిపోతూ వస్తుంది. దాని ద్వారా మేము దీన్ని ఎట్లా అనుకున్నప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయం ఎంపికల్లో ఈ చౌడు భూముల్ని కవర్ చేయొచ్చు, రికవర్ చేయొచ్చు, భూమి బాగా సారవంతం అవుతుంది, అలాగే మనకి ప్రకృతి వ్యవసాయంలో మంచి పంటను దిగుబడి తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ గత 5 పంటల నుంచి అంటే 2.5 సంవత్సరాల నుంచి మేము దీన్ని కన్వర్ట్ చేయడం జరిగిందండి. ఈ తొలకరి పంట కోసం ఈ సంవత్సరం కూడా మేము 130 ఎకరాల్లో వరి మళ్ళీ వేస్తున్నామండి. 20 ఎకరాలు ఆల్రెడీ చెరుకు వేసాము.
ఈ 130 ఎకరాలు చేను మనం చదును చేసుకునే టైం పంటకి రెడీ చేసుకునేది 2 సార్లు దీన్ని కల్టివేటర్ చేసామండి. కల్టివేటర్ చేసి ఒకసారి వాటర్ నీళ్ళతో తడిపేసి పొలం, దేని గురించి అంటే ఈ ప్రకృతి వ్యవసాయంలో కలుపు నివారణ పెద్ద సమస్యగా ఉంది. దీంట్లో భూమిలో ఉన్న మొలక ఏదైనా ఉంటే మొలుస్తుందని చెప్పి ఒకసారి తడిపి ఆరిన తర్వాత దాన్ని మళ్ళా మనం రోటావేటర్ చేయడం జరిగింది. రోటావేటర్ చేసి పోయిన సంవత్సరం మేము ఒక 20 ఎకరాల్లో ఎద పద్ధతిలో విత్తనం పెట్టడం జరిగిందండి వరి. అట్లా అది ఎద పెట్టినప్పుడు మనకి రైతుకి ఖర్చులో 4-5 వేలు కలిసి వస్తుంది. అంటే నారుమడి పోసేది, దాన్ని మళ్ళా తీసి మనుషుల చేత వేరే నాటిచ్చేది, అంటే దమ్ము ఖర్చు అవ్వచ్చు, నాటు ఖర్చు అవ్వచ్చు, లేకపోతే ఆకుమడి పోసి దాన్ని పెంచడం, ఇదంతా ప్రాసెస్లో మనకి 4-5 వేలు రైతుకి మిగులుతుంది. అలాగే 10 రోజులు పంటకాలం 10 రోజులు కలిసి వస్తుంది మనకి. కొంచెం ఎద పద్ధతి పెట్టినప్పుడు 10 రోజులు ముందుగానే మనకి పంట కోత దశకు చేరుకుంటుందండి. ఆ ఎద పెట్టడానికి కోసమని ఈ సంవత్సరం ఒక సుమారుగా ఒక 70, పోయినసారి 20 ఎకరాలు చేసాం, ఈసారి 70 ఎకరాలు ఎద పెట్టడానికి ప్లాన్ చేసుకున్నాం. దానికోసమనే మనం ఇంత పొలంని 2 సార్లు కల్టివేటర్ వేసి ఒకసారి నీళ్లు తడిపి మళ్ళా కలుపు అన్నీ మొలిచిన తర్వాత మళ్ళీ దీన్ని రోటావేటర్ చేసి, రోటావేటర్ అయినాక మళ్ళీ బ్లేడ్తో చదునుగా సాఫ్ చేసుకుని ఇప్పుడు దీని మీద ఎద పెట్టడం జరుగుతుందండి. దీనివల్ల ఏంటంటే మనం ఎద పెట్టడం వల్ల రైతుకి ఎకరానికి సుమారుగా 25 కేజీలు విత్తనాలు వెళ్తాయండి మనం నాటు దమ్ అదే ఆకుమడి పోసి చేయడానికి. ఈ ఎద పెట్టేదానికి ఎకరానికి సుమారుగా 8 కేజీల నుంచి 10 కేజీల వరకు విత్తనం సరిపోతుంది. దాంట్లో విత్తనంలో కూడా మనకు ఆదా అవడం జరుగుతుంది ఖర్చు. ఈ నాటు ఖర్చు కానీ, కూలీల ఖర్చు, ఈ దమ్ము చేయడం, ట్రాక్టరు, డీజిల్ ఇవన్నీ కూడా 4-5 వేల నుంచి డిఫరెన్స్ వస్తుంది. అలాగే పోయిన సంవత్సరం మేము చూసినట్లు ఎదపెట్టిన పొలంలో పిలకలు ఎక్కువ రావడం, పంట దశ కూడా 10 రోజులు ముందు రావడం, గింజ మొలక శాతం బాగుంటుంది. అలాగే బరువు కూడా గింజ తూకంలో కూడా కొద్దిగా డిఫరెన్స్ కనపడింది మాకు. దాని గురించి ఈ సంవత్సరం మేము 70 ఎకరాలకు విస్తరించడం జరిగిందండి. ఇప్పుడు దీన్ని గొర్రెతో ఎదపెట్టేసినాక, ట్రాక్టర్ గొర్రెతో ఎదపెట్టిన తర్వాత దీనికి నీళ్ళు వర్షం వస్తే అట్లే మొలుస్తుంది, లేదంటే నీళ్లు పెట్టడం జరుగుతుంది. ఒక వారం రోజుల్లో మనకు మొలక శాతం బాగా కనిపిస్తుందండి. ఈ సంవత్సరం అండి మేము 6 నుంచి 7 రకాలు మనం వరి విత్తనాలు ఎంచుకోవడం జరిగిందండి. సోనా మసూరి ఒక 50 ఎకరాలు, ఒక 10 ఎకరాలు శ్రీరామ్ గోల్డ్, అలాగే RNR ఒక 20 ఎకరాలు, బాస్మతి ఒక 3 ఎకరాలండి, నవారా ఒక 2 ఎకరాలు, బ్లాక్ రైస్ ఒక 2 ఎకరాలు, అట్లా రాజముడి అండ్ దఫ్తారి అనే వెరైటీలు ఎంచుకోవడం జరిగింది ఈ సంవత్సరం. ఈ నేరుగా బిత్తడం అన్నది 70 ఎకరాలు, ఒక 50 ఎకరాలు మనం కూలీల ద్వారా పంట నాటడం జరుగుతుందండి. ఈ దేశీ వెరైటీలు ఈ సంవత్సరం 5-6 వెరైటీలు దేశీ వెరైటీలు ఇచ్చేస్తున్నామండి.
ప్రకృతి ఎరువులతో పాటు సేంద్రియ ఎరువులను వరి సాగుకు వినియోగిస్తున్నారు ఈ రైతులు. సుమారు 15 రకాల బ్యాక్టీరియాలను అభివృద్ధి చేశారు. విత్తనం విత్తకముందే నేలకు సేంద్రియ ఎరువులను అందిస్తున్నారు. మొక్క ఎదుగుదలకు, తెల్లదోమ, కలుపు నివారణకు, వేరు వ్యవస్థను బలపరిచేందుకు మొక్కలకు కావలసిన పోషకాలు, సూక్ష్మ పోషకాల కోసం వివిధ రకాల సేంద్రియ ఎరువులను వినియోగిస్తున్నారు. ముఖ్యంగా సేంద్రియ సాగులో మొక్కల ఎదుగుదల నెమ్మదిగా ఉంటోంది, ఉత్పత్తి కూడా తక్కువగా ఉంటోంది. ఈ నేపథ్యంలో ఈ రెండు సమస్యలను అధిగమించేందుకు రైతు క్షేత్రంలో ప్రయోగాలు చేశారు. ఇవి మంచి ఫలితాలు అందించాయి. మరి నేల తయారీలో ఈ ఎరువుల ప్రాముఖ్యతపై సేంద్రియ వ్యవసాయ నిపుణులు సుబ్రహ్మణ్య రాజు సూచనలను తెలుసుకుందాం.
ఇక్కడ ఈ నేచర్ బ్యారన్ ఎల్ఎల్పి రాయచూరులోని ఈ ఫామ్కి గత 2 సంవత్సరాలుగా నేను ఎవ్రీ మంత్ వస్తూ నా పర్యవేక్షణలో అనేక రకాల నూతన పద్ధతులతో సైతం ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయటం జరుగుతుంది. ఇందులో ఈ ఫామ్లో సుమారుగా బ్యాక్టీరియాలు, ఫంగీలు 15 రకాలు వాడటం జరుగుతుంది. వాటి యొక్క లక్షణాలు ఎట్లా ఉంటాయి, వాటి యొక్క ఎఫెక్ట్ ఎట్లా ఉంటుంది అన్నది కూడా వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను ఈరోజు. ఇందులో అందరికీ తెలుసున్నది బీజామృతంతో సీడ్ ట్రీట్మెంటు చేస్తూ ఉంటారు. దాంతోపాటుగా ఈ బయో ఫెర్టిలైజర్స్, బయో పెస్టిసైడ్స్ తోటి మనం సీడ్ ట్రీట్మెంట్ చేసినట్లయితే కొంతవరకు మొక్క గ్రోత్ బాగుంటుంది, ఫంగల్ డిసీజెస్ ఎక్కువగా ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది. దానికోసం అని చెప్పి అన్ని రకాల బయో ఫెర్టిలైజర్స్, అలాగే సూడోమోనాస్, ట్రైకోడర్మా లాంటి ఫంగిసైడ్స్ తోటి కూడా సీడ్ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే గ్రోత్ బాగా రావడం కోసం ఇక్కడ పంచగవ్యతో కూడా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే మెయిన్ ఫీల్డ్కి వచ్చేటప్పటికి ట్రాన్స్ప్లాంటేషన్కి బిఫోర్, అంటే నాటు వేయటానికి ముందుగా లేదా డైరెక్ట్ సోయింగ్ వెదజల్లే పద్ధతిలో తొలిసారి నీరు పెట్టే టైం నాటికే మనం ఈ బ్యాక్టీరియాలు, ఫంగీల్ని కూడా అన్నిటిని కూడా నేల ద్వారా ఇవ్వటం జరుగుతుంది. సుమారుగా 15 రకాల బ్యాక్టీరియాలు అంటున్నాం. ఇందులో అందరికీ తెలుసున్నాయి కొన్ని రకాలు ఉన్నాయి.
ఇంకొన్ని కొత్త రకాలు మేము వాడిని దాని యొక్క ఫలితాల గురించి కొంచెం చెప్తాను. అందరికీ తెలుసున్నాయి ట్రైకోడర్మా, సూడోమోనాస్. ఈ ట్రైకోడర్మాలో పూర్వం విరిడి వాడేవారు, ఇప్పుడు ట్రైకోడర్మా హర్జానియం అని వచ్చింది, అది కొంచెం లేటెస్ట్. అలాగే నెక్స్ట్ సూడోమోనాస్, ఈ సాయిల్ బోర్న్ ఈ ఫంగల్ డిసీజెస్కి బాగా పనిచేస్తుంది. తర్వాత నైట్రోజన్ ఫిక్సేషన్కి వచ్చేటప్పటికి వరిలో ఎజోస్పిర్లం వాడుతున్నారు ఇక్కడ. అలాగే చెరుకు వచ్చేటప్పటికి ఎసిటోబ్యాక్టర్ డైజోట్రోఫికస్ అనేటువంటి బ్యాక్టీరియాను వాడుతున్నాం. తర్వాత అందరికీ తెలిసింది PSB, KSB, phosphorus solubilizing bacteria, potash solubilizing bacteria, ఇంతవరకు అందరికీ తెలుసున్నాయి. ఇంకా కొత్తగా మేము వాడేది ఏంటంటే జింక్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా ఒకటి వాడుతున్నాం, అంటే జింక్ డెఫిషియన్సీని కవర్ చేయడం కోసం. అలాగే సల్ఫర్ ఆక్సిడైజింగ్ బ్యాక్టీరియా, ఈ సల్ఫర్ ఇంప్రూవ్ అవటం వలన కూడా మనకి సాయిల్లో సల్ఫర్ ఎక్కువగా ఉండటం వలన మొక్కలకి రెసిస్టెన్స్ పవర్ కూడా పెరుగుతుంది. అలాగే చౌడు కూడా కొంచెం తగ్గేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక్కడ చౌడు భూమి కాబట్టి ఇక్కడ కొంచెం ఎక్కువ అవసరం. అలాగే బ్యాసిలస్ లిచినోఫార్మస్, బ్యాసిలస్ సబ్టిలిస్ ఇలాంటివి కూడా వాడుతున్నాం. ఇది కాకుండా మెగ్నీషియం ఆక్సిడైజింగ్ బ్యాక్టీరియా వాడుతున్నాం. దీనివల్ల లీఫ్ గ్రోత్ బాగుండి ఫోటోసింథసిస్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఫోటోసింథసిస్ బాగా ఇంప్రూవ్ అయితే ఆటోమేటిక్గా మొక్క గ్రోత్ కూడా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే సిలికా ఆక్సిడైజింగ్ బ్యాక్టీరియా వాడుతున్నాం. ఈ సిలికా ఆక్సిడైజింగ్ బ్యాక్టీరియా దాని ఎఫెక్ట్స్ రెండు విధాలుగా చెప్పచ్చు. ఇది ఈ వరిలో మేము చూసినట్లయితే ఈ సిలికా ఆక్సిడైజింగ్ బ్యాక్టీరియా వాడిన దాంట్లో వరిలో ప్రధాన సమస్య బీపీహెచ్ అంటే తెల్లదోమ. ఈ తెల్లదోమని తట్టుకునేటువంటి శక్తి మొక్కకి బాగా వచ్చింది. ఎంతలా వచ్చింది అంటే ఈ 100 ఎకరాల్లో ఈ సిలికా ఆక్సిడైజింగ్ బ్యాక్టీరియా వాడటం వలన లాస్ట్ స్టేజ్లో దోమ కనపడుతుంది కానీ ప్లాంట్కి ఏమీ అవట్లేదు, ప్లాంట్ని డ్యామేజ్ చేయలేకపోతుంది. సుమారుగా ఒక ఎకరన్నర మించి పెద్దగా డ్యామేజ్ కాలేదు. అందుచేత ఈ సిలికా ఆక్సిడైజింగ్ బ్యాక్టీరియా కనుక మనం వాడినట్లయితే ఈ సెల్ వాల్ థిక్నెస్ పెరిగి పెస్ట్ని తట్టుకునేటువంటి శక్తి మొక్కలకు వస్తుంది. ఇది ఒక ప్రయత్నం. రెండోది ఏంటంటే వరిలో జనరల్గా బ్రౌన్ రైస్ చేస్తూ ఉంటాం. బ్రౌన్ రైస్ కెమికల్ దాంట్లో చేసినప్పుడు ఈ పెస్టిసైడ్ రెసిడ్యూలు అన్నీ కూడా బ్రౌన్ రైస్లో ఉంటాయి. అలాగే ఈ ఆర్సెనిక్ అనేటువంటి హెవీ మెటల్ అది కూడా బ్రౌన్ రైస్లో ఉంటుంది. ఈ సిలికా ఆక్సిడైజింగ్ బ్యాక్టీరియా కనుక వాడినట్లయితే ఈ బ్రౌన్ రైస్లో ఆర్సెనిక్ కూడా బాగా తగ్గింది. అది ఎనాలిసిస్ రిపోర్టుల్లో కూడా మేము చూడటం, గమనించడం జరిగింది. అలాగే ఇది కెమికల్ కాదు కాబట్టి ఆటోమేటిక్గా పెస్టిసైడ్ రెసిడ్యూ అనేది ఉండదు. ఈ విధంగా అన్ని రకాల బ్యాక్టీరియాలు వీటిని ఉపయోగించి చేస్తూ ఉన్నాం. ఇంకా ఈ వ్యాము ఇలాంటివి వాడటం వలన రూట్ జోన్ బాగా స్ప్రెడ్ అయ్యి మొక్కలకు కావాల్సినటువంటి న్యూట్రిషన్ నేల నుంచి నేరుగా తీసుకోవడం అనేది జరుగుతుంది. దానివల్ల కూడా మొక్కకి రెసిస్టెన్స్ ఇంకా బాగా డెవలప్ అవుతుంది, గ్రోత్ ఇంకా ఫాస్ట్గా కూడా ఉంటుంది. సర్వసాధారణంగా ప్లాంట్ న్యూట్రిషన్కి సంబంధించి ఈ ఆర్గానిక్ ఫార్మింగు లేదా ప్రకృతి వ్యవసాయంలో రైతులు చాలామంది సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఈ గ్రోత్ చాలా స్లోగా ఉంటుంది, ఈల్డ్ చాలా తక్కువగా ఉంటుంది. ఇలాంటప్పుడు పెస్ట్ ఎక్కువగా అటాక్ చేయడానికి, డిసీజెస్ ఎక్కువగా రావడానికి అవకాశం ఉండేటువంటి అవకాశం ఉంది. వీటిని అధిగమించడం కోసం రీసెంట్గా కొన్ని ఎక్స్పెరిమెంట్లు కూడా చేసాం లాస్ట్ 2 years నుంచి. ఇవి కూడా మంచి ఫలితాలను ఇస్తున్నాయి. అందరికీ తెలుసున్నది fish amino acid. Fish amino యాసిడ్లో amino acid ఉంది. అదే కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడినప్పుడు యూరియా వాడుతూ ఉంటారు. అందులో ఉన్నది కూడా ఎమైన్స్, CONH2 twice అంటారు దాని కెమికల్ ఫార్ములా. NH2 అంటే ఎమైన్. అందులో ఉన్నది ఎమైన్ రూపంలో ఇస్తున్నాం. మనం ఆర్గానిక్లో ఈ ఎమైన్ని ఫిష్ అమినో యాసిడ్ ద్వారా ఇస్తున్నాం. అయితే ఫిష్ కాస్త కొంచెం ఎక్కువైనప్పుడు ఫిష్ వేస్ట్ని బాగా ఎక్కువగా యూజ్ చేసుకోవడం మంచిది. అలాగే చికెన్ వేస్ట్ కూడా వాడుకోవచ్చు. ఈ రెండింటిని బెల్లంతో మరగబెట్టి మనం అమైనో యాసిడ్స్ని తయారు చేసుకోవచ్చు. ఇవి కాకుండా ఇంకా కాస్ట్ తగ్గించాలి, ఇంకా ఎఫెక్టివ్గా ఉండాలి అనే ఉద్దేశంతో మేము కొన్ని వెజిటబుల్స్ తోటి, సీడ్స్ తోటి కూడా ఈ ప్రయత్నం చేసాం. అందులో ముఖ్యంగా సోయాబీన్ను చాలా ముఖ్యమైనది. సోయాబీన్లో చాలా న్యూట్రియంట్స్ ఉన్నాయి. అలాగే సోయాబీన్ హైయెస్ట్ ప్రోటీన్ ఉంది. ఈ హైయెస్ట్ ప్రోటీన్ ఏదైతే ఉందో ఆ ప్రతి దాన్ని కూడా మనం అమైనో యాసిడ్స్ రూపంలో మనం ఇవ్వవచ్చు మొక్కలకి. అంటే యూరియాని ఎట్లా అయితే ఇస్తున్నామో కెమికల్లో, ఆర్గానిక్లో ఈ ప్రోటీన్ ఉన్నది ఏదైనా సరే, ఏ పప్పు జాతిదైనా సరే మనం ఇచ్చుకోవచ్చు. మీకు అందుబాటులో ఉన్నది, ధర తక్కువగా ఉన్నది ఎంచుకోవటం మంచిది. వీటిని ఇంకా బాగా మెరుగైన ఫలితాలు సాధించడం కోసం ఏం చేస్తామంటే ఈ సీడ్స్ని మొలక కడతాం. మొలక కట్టాక, మొలక వచ్చాక రెండో రోజుని బాగా గ్రైండ్ చేసేసి దాన్ని కాసేపు డిస్ఇన్ఫెక్షన్ కోసం ఒక పావు గంట సేపు నీటితో కలిపి మరగబెడతాం. మరగబెట్టి దాన్ని ఒక 5 రెట్లు వాటర్ కలిపి, అంటే అందులో ఉన్న న్యూట్రిషన్ అంతా బాగా డిజాల్వ్ అవ్వటం కోసం కనీసం 5 రెట్లు వాటర్ కలిపి దాన్ని తీసుకుంటాం. ఆ ఎక్స్ట్రాక్ట్ని మనం స్ప్రే చేస్తాం. ఇవి సుమారు ఎకరానికి కేజీ నుంచి 2 కేజీలు తీసుకుంటే సరిపోతుంది, అంతకుమించి అవసరం ఉండదు. ఈ తీసుకునేటప్పుడు ఏమేమి వెరైటీలు తీసుకుంటున్నాం అంటే న్యూట్రిషన్ కోసం సోయాబీను, తర్వాత పెసలు. పెసల్లో కొంచెం మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. అంటే మెగ్నీషియం బ్యాక్టీరియా వాడలేని వాళ్ళు పెసలు కూడా కలుపుకుంటే అది కూడా బాగా పనిచేస్తుంది. ప్రోటీన్ ఎట్లాగా ఉంటుంది, అది అమైనో యాసిడ్ రూపంలో మళ్ళీ మొక్కలకి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ జింకు సమస్యకు కూడా మనకి ఇది సరిపోతుంది, సోయాబీన్ సరిపోతుంది. ఈ రెండు సరిపడి క్వాంటిటీ లేకపోతే మీరు అలసందలు కూడా తీసుకోవచ్చు. ఇది ఒక రకం. అలాగే మైక్రో న్యూట్రియంట్స్ కోసం నువ్వులు కానీ ఉలవలు కానీ రెండిట్లో ఏదో ఒకటి ఎకరానికి కేజీ నుంచి 2 కేజీలు స్ప్రౌట్స్ తీసుకుని దాన్ని మనం సేమ్ ఇదే మెథడ్లో స్ప్రౌట్స్ కషాయం చేయటం, తర్వాత వాటర్ 5 రెట్లు ఎక్కువగా కలుపుకోవటం, ఫిల్టర్ చేయటం, అది కూడా ఎకరానికి కేజీ నుంచి 2 కేజీలు వాడటం జరుగుతుంది. ఇవి న్యూట్రిషన్ కోసం చేసేటువంటి పద్ధతులు. ఇది కాకుండా కొన్నిసార్లు మనకి వాతావరణ ప్రతికూల పరిస్థితులు ఉంటాయి. అంటే హీట్ వేవ్ చాలా ఎక్కువగా ఉంటుంది, కోల్డ్ వేవ్ చాలా ఎక్కువగా ఉంటుంది, లేదా అధిక వర్షాలు ఉంటాయి. ఇలాంటప్పుడు జనరల్గా మొక్కలు కుసించిపోతూ ఉంటాయి, నీరసించిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఎట్లా చేయాలి అన్నది కూడా ఒక పాయింట్. రీసెంట్గా 45 degrees 46 degrees temperature కూడా ఈ సమ్మర్ వెళ్ళింది. ఇలాంటి టైంలో కొంతమంది రైతులు ఏం చేస్తూ ఉంటారంటే టైము కలిసి రావడం కోసం నారుమళ్ళు వేస్తూ ఉంటారు. ఈ టెంపరేచర్ బాగా ఎక్కువ ఉన్నప్పుడు గ్రోత్ కూడా స్లో అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? దాన్ని కూడా రీసెంట్గా ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేసాం. ఎట్లా అంటే fish amino acid. Fish amino acid దొరక్కపోతే మీరు సోయాబీన్ స్ప్రౌట్స్ కానీ, ఈ పప్పులు స్ప్రౌట్స్ ఏవైనా సరే తీసుకోండి, నువ్వులు స్ప్రౌట్స్ తీసుకోండి. దానితో పాటు ఒక ఎకరానికి చెప్తున్నాను, ఇవన్నీ ఒక్కొక్క కేజీ చొప్పున తీసుకుని 1 లీటర్ కొబ్బరి నీరు తీసుకోండి. దాంతోపాటు 1 కేజీ అరటిపళ్ళు తీసుకోండి, బాగా ముగ్గినటువంటి అరటిపళ్ళు తీసుకోండి. తీసుకుని ఇవన్నిటిని కనుక స్ప్రే చేసినట్లయితే వితిన్ 2-3 డేస్లోనే మీకు మంచి మార్పు కనపడుతుంది, గ్రోత్ బాగుంటుంది. ఇట్లాంటివన్నీ కూడా మనం చేసుకోవచ్చు అనమాట. అంటే మనకు ట్రాన్స్ప్లాంటేషన్కి నారు మంచి సైజు రావాలి, కనీసం 8 ఇంచెస్ 9 ఇంచెస్ తగ్గకుండా 1 ఫీట్ వరకు రావాలి. అలా వస్తేనే మనం కూలీలు తో ఇబ్బంది లేకుండా చేసుకోవడం జరుగుతుంది. ఇట్లాంటివన్నీ కూడా ఉండాలి అంటే ఇట్లాంటి పద్ధతులు చేసుకుంటే తక్కువ ఖర్చుతోటి మెరుగైన ఫలితాలని తక్కువ కాలంలోనే మనం సాధించుకోవచ్చు. పెస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి ఎకలాజికల్ ఇంజనీరింగ్ ప్రాక్టీసెస్ చాలా బాగా పనిచేస్తాయండి. అంటే అంతర పంటలు వేయటం కానీ, బార్డర్ క్రాప్స్ వేయటం కానీ ఇట్లాంటివి అనమాట. అది ఒక్కొక్క పంటకి ఒక్కొక్కలా ఉంటుంది. అయితే ఈ దబోల్కర్ మెథడ్లో మనం పచ్చిరొట్ట ఎరువులు వేసుకున్నట్లయితే సాయిల్ న్యూట్రిషన్ పెరుగుతుంది. దాంతోపాటు బెనిఫిషియల్ ఇన్సెక్ట్స్ అన్నీ కూడా అక్కడికి ఎక్కువగా చేరటం జరుగుతుంది. దాని ద్వారా కూడా పెస్ట్ మేనేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఆ వరికి సంబంధించి అయితే దోమకు సంబంధించి వెట్సీలియంలో కానీ, అలాగే బవేరియా మెట్రైజంలు ఈ ఆకు చుట్టు పురుగులు లాంటి వాటి కోసం అవి మూడు కలిపి చేసుకుంటే ఇంకా మంచిది. ఈ మూడిట్లతో పాటు ఎన్ఎస్కేఈ సొల్యూషన్ వేప గింజల కషాయాన్ని స్ప్రే చేసుకున్నట్లయితే తర్వాత నెక్స్ట్ జనరేషన్ అంటే ఈ ప్రజెంట్ ఏ అయితే గుడ్డు దశలో ఉన్నటువంటి ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా నాశనం అవటం జరుగుతుంది. నెక్స్ట్ జనరేషన్ ఎక్కువగా డెవలప్ కాదు. ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనకి పెస్ట్ మేనేజ్మెంట్ ఈజీగా ఉంటుంది. దీంతో పాటుగా గ్రీన్ లేస్వింగ్ ఇలాంటి వాటికి కొన్ని తర్వాత ట్రైకో కార్డ్స్, గ్రీన్ లేస్వింగు, తర్వాత బ్రాకాను, రెడ్విడ్ బగ్స్ ఇలాంటి వాటిని మనం ఫామ్ లెవెల్లో సొంతంగా ఉత్పత్తి చేసుకుని వదులుకోగల స్థాయిలో కనుక రైతు ఉన్నట్లయితే ఇది పెస్ట్ మేనేజ్మెంట్ చేయటం అన్నది చాలా తేలిగ్గా ఉంటుంది.
వ్యవసాయ కూలీల కొరతను అధిగమించడానికి ఈ రైతులు యాంత్రీకరణను పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నారు. వ్యవసాయంలో యంత్ర పరికరాల వినియోగం వల్ల శ్రమతో పాటు ఖర్చు తగ్గుతోంది, సమయం కూడా ఆదా అవుతోంది, తద్వారా పెట్టుబడి కూడా తగ్గుతుందని చెప్తున్నారు.
నేచర్ బార్న్ ఎల్ఎల్పిలో నేను కూడా కలిసి వ్యవసాయం చేస్తున్నామండి. దీనికి నాకు ఇన్స్పిరేషన్ ఏంటంటే, నేను ఇంతకుముందు ఆయిల్ పామ్ వ్యవసాయం చేశాను. అది చేస్తూ ఉన్నప్పుడు నేను ఆర్గానిక్ స్టార్ట్ చేశాను. చేసి ఆర్గానిక్ చేస్తూ ఉంటే అక్కడ ఆయిల్ పామ్లో మాకు దీన్ని ఆర్గానిక్ వేలో ఆయిల్ తీసి అమ్మటం అనేది ఇంకా కాన్సెప్ట్ రాలేదు. అందుకని మా స్నేహితుడు వెంకటరాజుని, నువ్వు నీకున్న ఫీల్డ్ని ఎందుకు ఉపయోగించుకోకూడదు ఆర్గానిక్ కోసం, అలాగే నీకు నీ భూమిని బాగు చేయాలి, అలాగే మంచి ప్రోడక్ట్ ఇవ్వాలి, నీకు క్వాలిటీ కాన్షియస్నెస్ ఉంది కాబట్టి నీ సొంతంగా వ్యవసాయం అనేది చేస్తే, ఆర్గానిక్ చేస్తే, అలాగే Natural Farming చేస్తే చాలా బాగుంటుంది. అంటే బాగుంటాం అనే ఉద్దేశం ఏదో ప్రాఫిట్స్ వచ్చేస్తాయని కాదు, మనం బాగున్నాం, మనతో పాటు ఇంకా కొంతమంది నేర్చుకోవాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ధైర్యం కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ ధైర్యం తిరిగి రావాలి అని అంటే నీలాంటి వాళ్ళు ఫీల్డ్లో, ఈ పెద్ద ఫీల్డ్స్లో మెకనైజేషన్ ద్వారా వ్యవసాయం చేసి కొత్త కొత్త టెక్నికల్ నేర్చుకుని మనం 10 మందికి దారి చూపించడం అనేది చాలా ఇంపార్టెంట్. దానివల్ల డెఫినెట్గా మనకి మార్కెటింగ్ వచ్చి మన ప్రోడక్ట్ కూడా డెఫినెట్గా బెటర్ ప్రైస్కి అమ్ముతుంది అనే నమ్మకంతో నేను ఇలా అనుకుంటున్నానని ఒకరోజు సలహా చెప్పాను. సలహా చెప్పినప్పుడు ఆయన కూడా డెఫినెట్గా అలాగే, నువ్వు చెప్పింది చాలా బాగుంది, కానీ నేనుగా కాదు మనం ముగ్గురం కలిసి చేద్దాం, రమేష్ నువ్వు నేను కలిసి చేద్దామని వెంకటరాజు గారు నాతో చెప్పాడు. అప్పుడు ఇది స్టార్ట్ చేసామండి. మేము ఇది చేయగలగటానికి కారణం మెకనైజేషన్ అండి. మాకు ఈ వ్యవసాయంలో కావాల్సిన ట్రాక్టర్ కానివ్వండి, చిన్న చిన్న ఇంప్లిమెంట్స్ కానివ్వండి, ఇవన్నీ కావాలి. దీంతోపాటు నాలెడ్జ్ కావాలి, శ్రద్ధ కావాలి, అలాగే దీనికి కావాల్సిన డబ్బు కూడా కావాలి. వెంకటరాజు గారు నేను కలిసి కొద్దిగా డబ్బు పరంగా సహాయం చేసిన, మా రమేష్ దీన్ని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేసి దాన్ని ప్రొడక్షన్ తీయటం అనే దాంట్లో ఆయన ఎనలేని సేవ చేస్తున్నాడు ఆయన. ఈ రకంగా మేము చేయటం వల్ల మా ఆశ ఏంటంటే, నా పర్టికులర్ ఆశ, మా నెక్స్ట్ జనరేషన్, మా మనవలు కానివ్వండి, మా పిల్లలు ఎలాగ వచ్చే పరిస్థితి లేదు, కనీసం మా మనవలకి ఒక దారి కనపడి వ్యవసాయం అనేది ఇలా చేయొచ్చు, దీనివల్ల ఇంత సాటిస్ఫాక్షన్, డబ్బు సంగతి పక్కన పెట్టండి, కనీసం మనం పండించిన మంచి పంటని కొన్ని వేల మంది తినటం వల్ల వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటే ఆ సాటిస్ఫాక్షన్ మనకు వస్తుంది. అది మనకి ఎంతో ఎంకరేజ్ చేస్తుంది మనల్ని. అలాగే మన నెక్స్ట్ జనరేషన్స్ కూడా బాగుండాలని ఆశతోటి ఈ వ్యవసాయం చేస్తున్నామండి. దీనికి మేము NIPHM, Raichur agriculture college, ఇంకా నెల్లూరు ఇంజనీరింగ్ agriculture కాలేజీ, ఇలా చాలామంది సలహాలు సంప్రదింపుల ద్వారా మేము ఇది చేస్తున్నాం. దీనికి మెయిన్గా మాకు సుబ్రహ్మణ్యం రాజు గారు ఆయనకి ఉన్న నాలెడ్జ్ని మాకు షేర్ చేస్తూ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ మాకు చాలా బాగా సహకారం చేస్తున్నారండి.